Welcome to Nalla news channel. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు వెలికితీసి అధికారుల దృష్టికి తీసుకువెళ్లేవి పత్రికలేనని చందానగర్ మాజీ కౌన్సిలర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సునీత ప్రభాకర్ రెడ్డి అన్నారు.
చందన్నగర్లోని ఆమె నివాసంలో నవతెలంగాణ రెండు వేల ఇరవై నాలుగు న్యూ ఇయర్ క్యాలెండర్ను కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ప్రజాస్వామ్యంలో పత్రికల పాత్ర చాలా కీలకమని, పాలకులకు దిశానిర్దేశం చేస్తూ ప్రజల మన్ననలు పొందాలని కోరారు. పత్రికలు సమస్యల పరిష్కారంలో తమ వంతు పాత్ర పోషించాలని సూచించారు. ప్రతి ఇంట్లో ఉండేది క్యాలెండర్ అని, ముహూర్తాలు, పండుగలను మనకు ముందుగా తెలిపేవి క్యాలెండరేలని పార్వతి అన్నారు. ఈ సందర్భంగా శేరిలింగంపల్లి నియోజకవర్గం ప్రజలకు, నాయకులకు, అధికారులకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోచయ్య, ఎండి గౌస్, చందర్రావు, పార్వతి, గౌస్, శాంత, తన్వీర్ బేగం, ఎండి గౌస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాజీ కౌన్సిలర్ సునీతారెడ్డి గారి ఆధ్వర్యంలో నవతెలంగాణ దినపత్రిక క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడాను క్యాలెండర్ లేని ఇల్లు అంటూ ఉండదు. ప్రతి ఇంట్లో కూడా క్యాలెండర్ ఉంటుంది. ఎందుకంటే మన పండగలు చూసుకోవాలన్నా, దిన ఈ దినఫలాలు చూసుకోవాలన్నా, శుభకార్యాలు ఏ ఏ టైంకి ఏది మంచిదని చూడాలన్నా కానీ క్యాలెండర్లు ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ చూసుకోవాల్సి వస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ క్యాలెండర్లు చూసి శుభ సందర్భాలలో వాళ్ళ పండుగలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నమస్తే. ఈరోజు మాజీ కౌన్సిలర్ సునీతారెడ్డి గారి ఆధ్వర్యంలో నవతెలంగాణ దినపత్రిక క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడాను క్యాలెండర్ లేని ఇల్లు అంటూ ఉండదు. ప్రతి ఇంట్లో కూడా క్యాలెండర్ ఉంటుంది. ఎందుకంటే మన పండగలు చూసుకోవాలన్నా, దిన ఈ దినఫలాలు చూసుకోవాలన్నా, శుభకార్యాలు ఏ ఏ టైంకి ఏది మంచిదని చూడాలన్నా కానీ క్యాలెండర్లు ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ చూసుకోవాల్సి వస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ క్యాలెండర్లు చూసి శుభ సందర్భాలలో వాళ్ళ పండుగలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నమస్తే.